హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సత్యనారాయణ వ్రతం పూజ నిర్వహించిన మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు తెలంగాణ రాష్ట్రంలో మంచి వర్షాలతో పాడి పంటలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజాపాలన ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఎలాంటి అవరోధాలు లేకుండా అన్నింట్లో విజయాలు చేకూరాలని సత్యనారాయణ వ్రతం పూజ నిర్వహిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అన్నారు. సత్యనారాయణ స్వామి వ్రతానికి భారీగా కార్యకర్తలు, మహిళలు హాజరయ్యారు.
నమస్కారములు.